ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఈరోజు మా కొత్త వీడియో స్టార్ట్ చేస్తున్నామండి.
అండి.
కొత్త కిచెన్లో మేము చిన్నగా ఈ టెర్రస్ పైన రెడీ చేసుకున్నామండి. ఇది అంతా మా వారే చేసిండ్రు అనమాట. ఇదంతా చెప్పు నువ్వు.
ఇది A to Z నేనే చేశానండి. లాస్ట్ వీడియోలో కూడా యూట్యూబ్ తక్కువ ఖర్చులో ఎలా ఈ ఇల్లు నిర్మించుకోవాలనో మీకు చూపించామండి. తప్పకుండా మా లాస్ట్ వీడియో విడిచామండి, అది తప్పకుండా మీరు చూడండి. మా ఛానల్ను ప్రోత్సహిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక అభినందనలండి. ఇప్పుడు మేము వేరే వంట రెడీ చేస్తున్నామండి, దాన్ని తప్పకుండా చూడండి.
టైం ఈ కిచెన్లో చేస్తున్నా కాబట్టి ముందుగా పాలు పొంగిస్తున్నా అండి.
దంచనా?
బెల్లం పొడి చేయి. ఇప్పుడు పాలు తీసి పక్కన పెట్టుకొని ఈ పక్క బియ్యం తీసుకుందాం పాయసంకి. నేను బియ్యం అర్ధ కేజీ తీసుకున్నా ఈ పాయసం చేయటానికి. ఈ బియ్యంలోకి మళ్ళీ కొంచెం పెసరబ్యాళ్ళు కూడా తీసుకుంటున్నా. పెసరబ్యాళ్ళు వేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది పాయసము. ఇవన్నీ వేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి ఒకసారి రెండు సార్లు.
చూపిస్తుందా? దీని నిండా తీసుకున్నాం కదా పెసరబ్యాళ్ళు బియ్యం కలిసి, దీని నిండా ఒకటి నీళ్ళు తీసుకోవాలి. అలాగే పాలు ఉన్నాయి కదా, పాలు కూడా వేసుకోవాలి. ఇంకొక కప్పు నిండా కొలుసుకొని తర్వాత ఇంకా ఎక్స్ట్రా ఒక అర్ధం తీసుకోవాలి. ఇది కూడా వేసుకోవాలి. అది పక్కకు తీసి పెట్టేది. అదంతా సన్న పొడిగా చేయి. ఆర్గానిక్ బెల్లమే కదా ఇది?
ఆర్గానిక్ బెల్లమే. ఊరి దగ్గర మీ నాన్న ఆర్గానిక్ బెల్లం పండించాడంటగా అప్పుడు.
నువ్వు కూడా కదా?
మార్కాపురంలో.
నువ్వు కూడా అన్ని పండిస్తున్నావు కదా?
నేను
మీ ఇంట్లో అన్ని బర్రెలు, ఆవులు, ఎద్దుల బండి అన్నీ ఉన్నాయి కదా అప్పుడు.
మా ఇంట్లో అన్నీ ఉన్నాయిలే.
మీరు కూడా నెయ్యి అన్నీ చేసేటోళ్ళు ఇంట్లో. మళ్ళా
కొబ్బరి ఎంత? అది కొబ్బరి సన్న ముక్కలు కోయాలన్నా పెద్దవి కోయాలన్నా?
సన్న ముక్కలు కొయ్యి.
పొడుగ్గా.
ఎట్టకు తిట్టుపోయి. కొంచెం కాఫీ పెడుతున్నా ఫ్రెండ్స్. అన్నం ఉడికేలోపు ఈ కాఫీ తాగుదాం ఒకసారి చేసుకొని.
కత్తి ఆడబెట్టినావు?
ఇదిగో, నీకన్నీ ఒకళ్ళు అందిస్తుండాలి. నా మీద కోపం ఆ కొబ్బరి పైన చూపే కాదు, పాపం అది ఏం చేస్తుంది? ఇంకా స్టార్ట్ చేయలేదే. కొబ్బరి తినేది, బెల్లం తినేది, ఏదో ఒకటి స్టార్ట్ చేస్తావు కదా, కడి చేసేటప్పుడు వండేటప్పుడు అన్నీ తినుకుంటా. అది ఆడుంది చూడు దాంట్లో.
ఈ పని చేస్తాను అంటే ఇంకా బ్లౌజులు ఎప్పుడు కుట్టాలి ఇంకా?
అందుకే గబక్కిని చేసి పోయి కుడదాం, అర్జెంట్ ఉండ ఇచ్చేటి ఇప్పుడు.
ఆ? అయితే సర్లే.
రే అనుకోకుండా మా తమ్ముడు వచ్చిండే.
బాబా ఏం చేస్తుండ్రు, ఏం చేస్తుండ్రు?
ఈ రోజే స్టార్ట్ చేసినాం మేము.
అవునా?
ఇదిగో కాఫీ తాగు, కరెక్ట్ కాఫీ టైంకి వచ్చినాం.
అబ్బో, రావడం రావడం మీరు కాఫీ ఇచ్చిండ్రు నాకు.
ఇద్దో.
అంతా బాగా కావాలా, ఛానల్ బాగా గ్రో కావాలా, నాకు కూడా కొంచెం డబ్బులు ఇచ్చిండాలి అప్పుడు.
అత్త కాఫీ తాగుతావా?
కాఫీ కాఫీ చాలా బాగుంటాయి,
కూర్చో, అడ కూర్చో.
మస్తుంది. పడే బేటా.
ఇంకేం కావాలి?
ఇంకొకటి చెప్పిండోడు.
మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని బెల్లం కరిగే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కొబ్బరి వేసుకుంటున్నా.
చెప్పు నువ్వు.
ఉప్పు వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదు ఉప్పు, కొంచెం లైట్గా ఉన్నట్లు లేనట్టు వేసుకున్న తర్వాత బాగా కలిదిప్పుకోవాలి. ఈ బెల్లం అంతా బాగా కరగాలన్నమాట. ఇది కొబ్బరి కూడా బాగా బెల్లం బట్టి కొబ్బరి సప్పదనం లేకుండా బాగా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మంచిగా ఒకసారి కలిదిప్పుకున్నాక మళ్ళీ మూత పెట్టుకొని ఒకసారి ఉడకబెట్టుకోవాలి.
యాలక్కాయ లేదు చూడు దీంట్లో. ఎయ్.
వేస్తా ఉండు.
ఎయ్. ఇది దంచు, ఇది కడుక్కొని వస్తా తర్వాత.
ఉప్పు ఎందుకు వేసుకోవాలంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట. ఉప్పు వేసుకున్న దాన్ని బట్టి. ఉట్టి బెల్లం అంటే అంత టేస్ట్ అనిపించదు. కొంచెం ఉప్పు పడితేనే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకే ఉప్పు కంపల్సరీ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని కొంచెంసేపు ఉడికించుకోవాలి. ఇంకా
దంచాలి ఇటును.
దంచు అన్నీ కాకు, ఒక నాలుగైదు సార్లు.
1, 2, 3, 4.
చాలే ఇంకా, మళ్ళీ అది ఫ్లేవర్ ఎక్కువ అవుతుంది యాలక్కిదే.
ఇప్పుడే మధ్యాహ్నం అయింది, ఇంకా బ్లౌజ్ గుట్టినట్టే ఉంది ఈరోజు.
నువ్వు గుట్టు పోయి.
పట్టు, ఇదిగో తీసుకో.
ఏంది ఇంకా మెత్తగా దంచాలి అది.
ఓరే ఓరే ఓరే. నీ కాడ చేయాలంటే అసిస్టెంట్గా శాత కాదు.
ఏంది లోపల లోపల గొనుక్కుంటుండవు? మాట్లాడేది ఏందో గట్టిగా మాట్లాడరాదు.
నీ కింద అసిస్టెంట్ చేయాలంటే చాలా కష్టం అంటుండ.
అదృష్టం ఉండాలి.
చాలు ఇంకా.
దో పట్టు.
ఇంచు దాంట్లో వేస్తా కానీ.
చూడు, మెత్తగా మెదిగినాయి, పట్టు. మీ నాన్నని రమ్మనకూడదు, బాగా బెల్లం అన్నం అంటే ఇష్టం కదా.
వస్తాడులే.
చెప్పు, ఆయన అంచేసరికి నడిచి సాయంత్రం అవుతుంది. ఇగో ఈ కూడా ఉంటాయి చూడు.
అవన్నీ ఫ్రై చేయాలి. కలర్ బాగా కనపడుతుంది దాంట్లో. ఇప్పుడు జీడిపప్పు, ద్రాక్ష ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా నెయ్యిలో ఫ్రై చేసుకొని వేసుకుంటే పాశమన్నంలోకి భలే ఉంటుందండి. వేస్తాలే అవి కూడా.
ఎయ్.
ఒక్కసారి ఉండవు.
ఒక్కచోట సగం చెప్పి సగం చెప్పుకుని ఉంటావు నువ్వు.
GRB నెయ్యి అండి ఇది, చాలా ఫ్లేవర్ కూడా భలే ఉంటుంది. ఈ నెయ్యి వాడితే దేంట్లోకైనా ఏ వంటలలోన్నా చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఫ్రై చేసుకోవాలి. గోడంబి, ద్రాక్ష, బాదం కూడా వేసుకున్నాం కదా, సన్నగా కట్ చేసుకొని. ఇవన్నీ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. పెద్దగా పెడితే మొత్తం మాడిపోతాయి. బాగా ఫ్రై అయినాయండి, బంద్ చేసుకోవాలి.
ఓకే అండి.
ఈ పక్కన ఉంచుకొని ఇప్పుడు చూద్దాం బెల్లం అన్నం ఎక్కడి వరకు వచ్చింది అనేది. బాగా మంచిగా ఉడికిపోయిందండి. బెల్లం కూడా అంతా కరిగిపోయింది బాగా.
ఇప్పుడు ఇంకొక 2 నిమిషాలు పెట్టుకోవాలండి సిమ్లోనే మూత పెట్టి. ఇప్పుడు చూసుకుందాం మూత తీసుకొని. ఇంకా మొత్తం రెడీ అయిందండి. చూడండి కలర్ ఏ కలర్ వచ్చిందో, ఎంత బాగా కనిపిస్తుందో కదా. ఈ ఆర్గానిక్ బెల్లం వేసుకుంటే ఈ కలర్ వస్తుందండి. బెల్లం అన్నం చూసేదానికే బాగా కనిపిస్తుంది అనమాట. ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది ఆ కలర్ చూస్తుంటే. ఇప్పుడు ఫైనల్గా వేసుకోవాలి. జీడిపప్పు ద్రాక్ష అన్నీ ఫ్రై చేసుకున్నాం కదా. ఇంకా కొంచెం నెయ్యి వేస్తున్నా అండి నేను. ఇంతే ఈ పాశం అన్నం రెడీ చేసేది. మేము ఇక్కడ హుబ్లీలో పాశం అంటామండి, బెల్లం అన్నం పాశం అని. ఇంకంతే, ఇంకా తింటుంటే అబ్బా ఇప్పుడే నోట్లో నీళ్ళు ఊరిపోతుండయి. అన్నీ కరెక్ట్ కుదిరినాయి అనమాట. బెల్లము పాలు అన్నీ కరెక్ట్ పర్ఫెక్ట్ సరిపోయినాయి. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకుందాం.
ఏందక్క అయిందా లేదా? ఏంది ఇంతసేపు అవుతుంది? నాకు నోరు ఊరుతుంది ఇందాక నుంచి.
అయిందిలే,
నాకు పాశమన్నం అంటే చాలా ఇష్టం, నీకు తెలుసు కదా.
ఇంక అయింది కదా, వేస్తుండ ఉండు.
కాదు ఏంది అసలు, అబ్బా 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 అబ్బా, ఏమన్నా ఉందే, నాకు ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది.
తిని ఇంక అయింది కదా చూడు.
తింటా కానీ తినే కంటే ముందు ఒక విషయం చెప్పాలి నేను.
చెప్పు.
మా అక్క గురించి ఒక విషయం చెప్తానండి మీకు. మా అక్క టైలర్గా మొదలుపెట్టింది తన కెరియర్. టైలర్గా మొదలుపెట్టి చిన్నగా టైలరింగ్ చేస్తూ చేస్తూ తనకంటూ ఒక సొంత ఇండ్లు కట్టుకున్నది. సొంత ఇండ్లు కట్టుకుని కొడుకుని డాక్టర్ చదివిపించింది. కూతుర్ని కూడా చాలా పెద్ద చదువులు చదివించి ఇప్పుడు ఫ్యాషన్ మేనేజ్మెంట్ కోచింగ్ అని చెప్పిస్తుంది మా అక్క.
కోచింగ్
అసలు ఇలాంటి అక్క దొరకడం నాకు చాలా అదృష్టం. ఎందుకంటే ఈరోజు పాశమన్నం పెడుతుంది కాబట్టి నేను ఒక నాలుగు మాటలు మాట్లాడాలనుకుంటున్నా. నువ్వు ఏటని లెక్క.
వేస్తుండ తమ్ముడు, వేస్తుండ. పాశం అన్నం అంటే ఫస్ట్ గుర్తొచ్చేది నువ్వు, నాన్న, మా ఇంట్లో మా ఆయన, నా కొడుకు.
చాలా చాలా బాగుంటుంది.
ఫుల్ ఫేమస్గా తింటారు అనమాట ఎక్కువ.
నాకు ఫేవరెట్ అసలు, నాకు భలే ఇష్టం, చాలా ఇష్టం.
నువ్వు కూడా వేస్తా, నీకు కూడా.
కూర్చొని తినండి.
అసలు నేను అనుకోకుండా వచ్చిన పాశమన్నం చిక్కుతుందని నేను అసలు అనుకోలేదు. ఈరోజు పాశమన్నం నా పేరు పైన రాసి పెట్టింది.
బ్రహ్మాండం అసలు, చాలా బాగుంది. అక్క, నీ ఛానల్ ఇట్టనే గ్రో అవుతూ తీయ తీయగా, ఈ వంట లెక్కనే సూపర్ డూపర్గా ఉండాలని తెలుగు ప్రజల్ని నేను అడుగుతున్నా.
తీయ తీయగా.
ప్లీజ్ మా అక్క ఛానల్ని మీరు గ్రో చేయండి, ఆస్వాదించండి, ఆదరించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. సో అక్క, నెక్స్ట్ వంట కానీ మీరు నన్ను పిలిచాలా?
పిలుస్తాం. ఈసారి నాన్ వెజ్.
నాన్ వెజ్, ఆహా, ఇంకేం కావాలా? ఏ మాటల్లో మర్చిపోయినా మా బావ గురించి చెప్పడం. అసలు మా బావ లేకుంటే ఇంత సపోర్ట్ చేసే బావ మా అక్కకు దొరకడం మా అదృష్టం.
ఏంది నా ముఖం చూస్తుండవు?
ఇట వీళ్ళిద్దరు ఇట్టనే వీడియో చేసుకుంటా యూట్యూబ్లో బాగా గ్రో కావాలని నా చిరకాల వాంఛ. సో బావ, కంగ్రాచులేషన్స్.
Thank you,
బాగా చేస్తా ఉండండి.
Thank you తమ్ముడు, thank you.
ఇంతే. అసలు మా బావ సపోర్ట్ చేయడం వల్లనే ఇంత మా అక్క గ్రో కాగలిగింది. మా బావ సపోర్ట్ లేకుండా ఏది అయ్యేది కాదు. వాళ్ళిద్దరు made for each other, very inspirational. కానీ ఇద్దరికి పోసిన బియ్యం ఉడకవు, అది మాత్రం చెప్తా. కానీ భార్యాభర్తల సంబంధంలో అవన్నీ ఉండేటియే, మనం ఏం చేయలేం.
అప్పుడప్పుడు చిన్న చిన్నవి వచ్చేటివి అవి.
వచ్చేటి ఉండేటి అంటారా?
ఉండేటి అవి. అవి లేకుంటే మజా ఉండదు అనమాట.
అన్నీ ఎందుకు తీసి పెట్టినావు?
ఏడ తీసిన?
అదిగో దాంట్లో చూడు ఎంత ఉందో.
లేదు స్వామి, దాంట్లో వేసేసిన మొత్తం.
ఇదిగో.
చాలా తిని ఎట్టుందో చెప్పు.
మాటలు ఏం లేవండి చెప్పడానికి. సూపర్ సూపర్ సూపర్గా ఉంది.